గొట్టెల ఆంటీ, ఆంటీ మీ టామీ ఎక్కడా?
దాన్ని రోనీ వాకింగ్ తీసుకెళ్లాడు.
ఓ, బహుశా అందుకే అనుకుంటా అంకుల్ టామీని విజిల్ వేసి పిలుస్తున్నారు. ఇంకా విజిల్ నుంచి ఎటువంటి శబ్దం రావడం లేదు. చూడండి ఆంటీ, మీరే చూడండి. రండి రండి.
అవును నిజమే. అయ్యో, కానీ మా డాగ్ విజిల్ ఇంట్లోనే పడుంది.
అయితే ఆంటీ, ఇది మీరు అంకుల్కి ఇవ్వచ్చు కదా.
అదే చేసొస్తాను.
ఇప్పుడు గొట్టాల అంకుల్కి ఘోరం జరగబోతుంది.
విజిల్ లైఫ్ పెరుగుతుంది, నాకు సిగ్నల్ అందుతుంది. అయ్యో అయ్యో అయ్యో, ఏంటి నువ్వు చేసిన పని?
మీరు చేసిన తప్పు సరిదిద్దాను. మీరు విజిల్ తప్పుగా ఊదుతున్నారు. ఇక టామీ ఎక్కడి నుంచి వస్తుంది?
అయ్యో, నేను టామీని కాదు, ఏలియన్స్ ని పిలుస్తున్నాను.
అయ్యో, డాగ్ విజిల్ ఊదితే మీకు ఏలియన్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
నువ్వు రాంగ్ టైంలో రాంగ్ ప్లేస్ లోకి ఊడిపడి తప్పు పని చేశావు. ఈ రోజు నాకు ఏలియన్స్ పట్టుబడి ఉండేవి, నువ్వు చెడగొట్టావు.
ఏలియన్స్ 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 ఏలియన్స్, ఎక్కడ ఏలియన్స్? అసలు ఎక్కడున్న ఏలియన్స్?
ఇప్పుడే నేను నీకు ప్రూఫ్ చూపిస్తాను. ఇదిగో చూడు, ఈ ఫోటోలో ఏలియన్ కుమార్ గారి ఇంట్లో కనిపించడం జరిగింది.
అయ్యో, ఇది మన ఇంటి ఫోటో కదా. ఇందులో మన ఫ్యామిలీ ఫోటో కూడా కనిపిస్తుంది. కావాలంటే చూడండి, చూడండి.
ఏదివ్వు? అయ్యో అవును, ఇదెలా జరిగింది?
ఏంటి అంకుల్, మీరు అప్పటి నుండి మా ఇంట్లో ఏలియన్ని వెతకడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ మీ ఇంట్లోనే ఏలియన్ పార్టీ పెట్టుకుంది.
లేదు లేదు, నేను చూశాను, ఆ ఫోటో మీ ఇంట్లోదే. అయితే ఏలియన్స్ మీ ఇంట్లో నుండి మా ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయాయేమో అనిపిస్తుంది.
ఏదేమైనా సరే అంకుల్, ఏలియన్స్ ఇప్పుడు మీ ఇంట్లో గెస్ట్స్.
నేను వాటికి అతిథి సత్కారాలు చేస్తాను.
మీ రిపోర్ట్లో ఏలియన్ టెస్ట్స్ ఇంకా ఉండొచ్చు కదా?
నా ఏలియన్ రీసెర్చ్ చెప్పింది ఏంటంటే, డాగ్స్ ఏలియన్స్ ని చూసి గుర్తుపడతాయి, గట్టి గట్టిగా మురుగుతూ ఉంటాయి. కానీ ఇప్పటి వరకు టామీ ఎప్పుడు మిస్సెస్ గొట్టాలని చూసి మొరగలేదు.
అంకుల్, మీకు కూడా ఇప్పటి వరకు ఆంటీలో ఏలియన్ కనిపించలేదు, కానీ ఈరోజు కనిపించింది కదా. బహుశా టామీ కూడా ఈరోజు కనిపిస్తుందేమో. ఒకవేళ అలా జరిగిందంటే క్లియర్ అయిపోతుంది ఆ ఆంటీ ఎవరో అలాగే ఏలియన్ ఎవరో.
నేను సొసైటీ కాంపౌండ్కి వెళ్తున్నాను.
ఇప్పుడు జరుగుతుంది రెండవ ఏలియన్ టెస్ట్.
గొట్టాల అంకుల్ టామీని తీసుకొచ్చే లోపల నిన్న పనిని మొదలు పెడతాను.
ఆంటీ, నేను మీకు హెల్ప్ చేయనా?
అక్కడ మీ అంకులేమో నా టైం వేస్ట్ చేస్తూ ఉంటారు, మరి ఇక్కడ నువ్వేమో నాకు హెల్ప్ చేయడానికి వచ్చావు. Thank you Babu.
No sorry, no thank you. Abhimanyu is always there for you.
Stretch చెయ్యి, ఊపిరి వదులు, చేతులు పైకి, చేతులు కిందకి.
అదిగో, నా అనుమానం నిజమవబోతోంది. ఈ రోజు టామీ మిస్సెస్ ఘోటాలా లోపల ఏలియన్ని గుర్తుపట్టేసింది. నా అనుమానం నిజమవబోతోంది. చూడు, టామీ నిన్ను పిలుస్తుంది.
ఓహో అబ్బా, మీ అంకుల్ నా టైం వేస్ట్ చేయడానికి మళ్ళీ వచ్చేసారు. అయ్యో, కనిపించడం లేదా? నేను బిజీ ఉన్నాను, నేను అక్కడికి రాలేను.
మిస్సెస్ ఘోటాలాకి టామీ దగ్గరికి రావడం ఇష్టం లేదు. ఒక ఏలియన్నే డాగ్ కి దూరంగా ఉండాలనుకుంటుంది. ఆ
ఈయనకేమైందో ఈ రోజు అసలు తెలియడం లేదు. అయినా ఇంకేదైనా చెప్పమని అనడానికి ముందు abhimanyu, నువ్వు నన్ను సొసైటీ లాన్మోర్ బయట కొంచెం దింపేస్తావా?
Okay aunty. ఆహా
టామీ, ఏయ్ ఏయ్
ఆహా ఆహా. అంకుల్, మీరు చూసారా?
అయ్యయ్యో, నా టామీ ఎక్కడికి వెళ్ళింది?
టామీ ఆంటీని చూసి మరుగుతుంది. ఆ ఆంటీ నన్ను బండిలో కిడ్నాప్ చేసి ఏలియన్ వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతారేమో అనిపించింది. ఎంతో కష్టం మీద వదిలించుకుని వచ్చాను. ఆహాహా.